అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితం కూడా తెలుసుకోబోతున్నాము కుంభరాశి వారికి డిసెంబర్ పదహారు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం అయితే కుంభరాశులు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చేరువచ్చు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి సమస్యలు ఎవరంటే ఉండరు కదా అంటే ప్రేమ పెళ్లి ఉద్యోగం వ్యాపారం ప్రేమించి మోసపోవటము నాగదోషము సంతానం లేకపోవటము భార్యాభర్తల మధ్య గొడవలు ధనం లేఖలు లేకపోవటము రాజకీయము కోర్టు సమస్యలు మీ మీద చెడు ప్రయోగాలు చేయటము ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిషం చెప్పండి మన గురువుల పేరు స్వామి గారు అండి మీరు సంపరిస్తున్న ఫోన్ నెంబర్ సెవెన్ నైన్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ నైన్ సెవెన్ డబల్ టూ చాలా నమ్మకమైన గురుగారండి మన గురుగారు పురుష వసీకరణ చేతిలో చాలా ప్రత్యేకత కలవారు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతోసారి ప్రయత్నించుకోండి ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించోండి హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారు ఒక్కసారి ప్రయత్నించ చూడండి ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున ఎన్నో రకాలైనటువంటి అనుహ్యమైన పరిణామాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అలాగే ఈ రాశి వారికి అంత దృష్టి చాలా గొప్పదండి అబద్ధం చెప్పినా లేదా మోసం చేయాలనుకున్నా వీరు వెంటనే పసిగట్టేస్తారు తెలివైన వారు మరియు పరిశోధన దృక్పథాన్ని కలిగి ఉంటారు ఈ రాశి వారికి జ్ఞాపశక్తి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది వీరు చేసిన మేలును ఎంత గుర్తుంచుకుంటారో ఎవరికైనా హాని చేస్తే దాన్ని అంతే కూడా బలంగా గుర్తుంచుకుంటారు ఎవరైనా తమకు ద్రోహం చేస్తే సరైన సమయం కోసం వేచి చూసి మరీ బుద్ధి చెప్పే తత్వం వీరిలో కనిపిస్తూ ఉంటుంది జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వారిని ఎదుర్కొని మళ్ళీ నిలబడగలిగే మనస్తత్వం వీరి సొంతం ఇక ఈ రాశి వారి కళల్లో ఒక ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ మరియు తీక్షణ ఉంటుంది వారి కళల్లోకి సూటిగా చూసి మాట్లాడగలరు వీరి శరీర ఆకృతి కూడా చాలా అందంగా ఉంటుంది వీరిలో ఒక ఐస్కాన్ శక్తి కూడా ఉండదని చెప్పుకోవాలండి ముఖ్యంగా చూసుకుంటే దైవికమైనటువంటి రక్షణ కవచము మీ చుట్టూ ఎప్పుడు కూడా ఏర్పడినట్లు ఒక అనుభవం కలుగుతూ ఉంటుంది రేపటి రోజున చీకటి తర్వాత వచ్చినట్లుగా కష్టాల తర్వాత అనేది వస్తుందని చెప్పుకోవచ్చు రేపటి రోజున భగవంతుడు మీకు అంతర్గతంగా ఒక గొప్ప శక్తిని ప్రసాదించబోతున్నాడండి మీలో ఒక ధై నిపుటం మీరు జీవితాన్ని గడవబోతుందని చెప్పుకోవాలి దైవ దర్శనాలు పుణ్యక్షేద సందర్శనాలు లేదా ఇంట్లోని దైవ కార్యాలు నిర్వహించడం ద్వారా మీరు మానసిక ప్రశాంతతను తప్పకుండా లభిస్తుంది ఏదో తెలియని ఒక పాజిటివ్ వైబ్రేషన్ మీ ఇంట్లో మరియు మీ చుట్టూ ఉండటం వల్ల మీ శత్రులు కూడా మిత్రులుగా మారేటువంటి అవకాశం అయితే తప్పకుండా కనిపిస్తుంది శత్రులు మీ దరిద్రం రావడానికి కూడా భయపడతారని శుభపరిణామం ఏంటంటే మీ కుటుంబంలో శుభకర జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది దానికి సంబంధించిన చర్చలు ఫలించడము తప్పకుండా మీరు చూస్తారు ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల యొక్క భరోసా లభిస్తుంది నేను సాధించగలననేటువంటి ఆత్మవిశ్వాసం మీలో రెట్టింపోతుంది మీ మీద పరమైన నిందలు లేదా అపోహలు తొలగిపోయి మీరు నిజాయితీగా గుర్తించుకునే కాలం అనేది మీకు సహకరిస్తుంది ఏ జరిగినా మన అనే దృక్పథంతో మీరు ముందుకు సాగుతారు అదే మీకు సగం విజయాన్ని చేకూరుస్తుంది మొత్తం మీద రేపటి తప్పకుండా మీరు పోరాడే విజయాన్ని సాధిస్తారని కూడా చెప్పుకోవాలి ఇంట్లో కొంత అసౌకర్యము ఉన్న భవిష్యత్తులో మీది మీకు సౌకర్యాన్ని అయితే ఇస్తుందండి సోదరులతో సంబంధాలు మెరుగుపడతాయి వారి సహకారం మీకు అద్దుతుంది ఒక అందరికి కూడా ముఖ్యమైనటువంటి ఆర్థిక స్థితి గురించి లక్ష్మీదేవి కటాక్షం బాగానే ఉందని చెప్పాలి చేతిలో డబ్బు బాగానే ఆడుతుంది ధనాన్ని సంపాదించడానికి పట్టుదలతో కష్ట పెరుగుతుంది మీ అయిన ప్రతిఫలం తప్పకుండా రేపటి రోడ్డు లభిస్తుంది వ్యాపారస్తులకు రోజువారీ ఆదాయం చాలా బాగుంటుంది ఇక్కడ మీరు ప్ర గమనించుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే డబ్బు ఎంత వేగంగా వస్తుందో చేతిలో నుండి కూడా అంతే వేగంగా ఖర్చు అయ్యేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి ముఖ్యంగా అనవసరమైనటువంటి ఆర్భాటాలకు లేదా ఇతరులకు చూపించుకోవడం కోసం ఖర్చులు చేయకండి అతి ఖర్చు ఎప్పటికీ పనికిరాదు ముఖ్యంగా బయట దొరికే ఆహారాన్ని తగ్గించి ఇంట్లో పడిన ఆహారాన్ని సాత్విక ఆహారం తీసుకోవడం చాలా మంచిది సమయాన్ని తినడము సమయాన్ని నిద్రపోవడం అనే నియమాలు పాటిస్తే పెద్ద అనారోగ్యాలు కూడా దరిచారవండి కోపం లేదా ఆవేశం పెరిగే అవకాశం కూడా ఉంది రక్తపోటు వంటి సమస్యలు రావచ్చు మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి తలనొప్పి లేదా కళ్ళకు సంబంధించిన చిన్నపాటి ఇబ్బందులు రావచ్చు కానీ పెద్దగా అవసరం అవసరమైతే లేదండి డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం ముఖ్యంగా వేగంగా వెళ్ళేటప్పుడు కాస్త నిదానంగా ఉంటాము క్షేమం మీకు ఎంతో క్షేమం అనమాట యోగ ధ్యానం వంటి చేయటం వలన మీకు యోగ అనే యోగా అనేది ఔషధంలో పనిచేస్తుంది మీ ఆరోగ్యానికి మీ మనసుకు మాత్రం ఉద్యోగపాట్లు ఏదో తెలియని అసంతృప్తి విరక్తి భావం కలుస్తుంది ఉద్యోగం మానేస్తే బాగుండు లేదా నాకు ఇక్కడ కఠిన తగిన గుర్తింపు లభించలేదనే ఆలోచన అప్పుడప్పుడు మిమ్మల్ని వేధిస్తూ ఉంటుంది రేపటి రోజున కొంచెం ఇంకా బాధపడాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది అలాగే రేపటి రోజున ఈ రాశి వారికి అన్ని రకాల కూడా యోగదాయకమైన రోజు కూడా చెప్పుకోవచ్చండి రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా అన్ని రకాలు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేయటం మాత్రం చెప్పదగిన సూచనగా చెప్పుకోవచ్చు రేపటి రోజున మీ చుట్టూ కొంతమంది చేరి మిమ్మల్ని అంతే మీరు చేస్తారు మిమ్మల్ని ఉపయోగించే పరిస్థితులు వస్తే మీరు వాళ్ళ తగ్గట్టు దాంట్లోకి మీరు ఇంటర్లీనం అయ్యి చాలా వరకు కూడా మీ డబ్బులు ఖర్చు పెట్టే సూచనలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి ఎవరు పొగిడిన మాటలకు మాత్రం మీరు రేపటి రోజున డబ్బును ఖర్చు పెట్టకుండా ఉండటం అయితే చెప్పదగిన సూచన కూడా చెప్పుకోవచ్చండి అలాగే రేపటి రోజు మీకు అందకాల కూడా యోగదాయకమైన రోజున కూడా చెప్పుకోవాలి రేపటి రోజున ఎవరైనా సరే మీ జీవితం అనవసరంగా కానీ మిమ్మల్ని రేకెత్తించే వివాదాలకు దూరంగా ఉండటం అయితే చెప్పదని సూచన కూడా రేపటి రోజున ఎవరైనా సరే మిమ్మల్ని వివాదాల్లోకి నెట్టే పరిశ్రమలు కూడా కనిపిస్తూ ఉన్నాయి అదేవిధంగా ఈ రాశి వారికి రేపటి తొందరపడి రాజీనామాలు చేయడం లాంటి ఉన్నతాధికారులతో గొడవలు వేధింపులు అసలు మంచివి కాదని చెప్పుకోవచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓర్పుగా ఉండటమే మీకు శ్రీరామరక్ష మీ పనికి మౌనంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతే శత్రులు కూడా ఏమి చేయలేరు ఆకస్మికంగా బాధితులు మారిన స్థాన చలనం కలిగిన దాన్ని సానుకూలంగా స్వీకరించండి భవిష్యత్తులో అది మీ సహోదరులకు మీకు అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి రేపటి రోజున మీ జీవితంలో ఊహించినటువంటి ఫోన్ కాల్ మీ జీవితంలో చాలా అద్భుతమైన పరిణామాలు ఉద్యోగం వచ్చిందని కానీ వివాహం కుదిరిందని కానీ సంతాన సమస్యకు బాధపడుతున్న వారికి సంతానం సంబంధించినటువంటి ఒక శుభవార్త రేపటి రోజున చక్కగా మీరు వినేందుకు అవకాశాలు ఫోన్ కాల్ ద్వారా తప్పకుండా మీరు పొందబోతుందని చెప్పుకోవాలి ఆ ఫోన్ కాల్ వచ్చిన వెంటనే మీ జీవితంలో ఒక తెగినటువంటి ఆనందం తప్పకుండా కలుగుతుంది పాత స్నేహితులు కలిసి సంతోషంగా రేపటి మీరు మీ జీవితాన్ని గడుపుతారు ఇన్ని రోజుల నుండి మనశ్శాంతిగా నవ్వి అనేటువంటి ఒక భావన రేపటిలో మీకు తప్పకుండా కలుగుతుంది ఇక ఈ యొక్క రాశి వారికి పాపం ఏంటంటే బాధలకు కష్టపడించినటువంటి వారు అనమాట వ్యాపారస్తుల విషయానికి వస్తే చాలా తెలివిగా వ్యాపారాలు పెట్టుబడి పెట్టప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి భాగస్వామి వ్యాపారాలు చేసేవారు తమ పార్ట్నర్స్తో స్పష్టంగా మాట్లాడడం ముఖ్యం ఆర్థిక విషయాల్లో పారదర్శకత లేకపోతే మనస్పర్ధలు వచ్చే అవకాశం కూడా ఉంది కొత్త ప్రాజెక్టులు మొదలు పెట్టడానికి రేపటిలో మంచి సమయమే కానీ రిస్క్ ఎక్కువగా ఉండే వ్యవహారాలకు దూరంగా ఉండటం మంచిది పనులు ప్రభుత్వ అనుమతులు వంటి విషయాల వద్ద సమవద్దు మీ పోటీదారులు చేసిన వ్యాపారాన్ని అని చూసిన వారి తెలియటంతో వ్యూహాలతో మీరు వారిని చిత్తి చేస్తారనమాట ఇంకా చెప్పాలంటే మాత్రం కొత్త వెంచర్లు చేయాలనుకునే వారు మార్కెట్ పరిస్థితులు పూర్తిగా అవగాహన చేసుకున్న తర్వాత అడుగు వేయాలి నిర్మాణ రంగంలో ఉన్న వారికి మెటీరియల్ ఖర్చులు పెరగవచ్చు కానీ పని ఆకుండా సాగుతుంది వినియోగదారులకు ఆకర్షించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి కష్టపడి పనిచేసే కార్మికులకు రేపటి రోజు సమగతైన గుర్తింపు తప్పకుండా లభిస్తుంది మీ వృత్తి పట్ల గౌరవం పెరుగుతుంది ప్రభుత్వం నుండి లేదా ఇతర సంస్థల నుండి సహాయం అందే సూచనలు అయితే ఉన్నాయన్నమాట మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి వేదిక దొరుకుతుంది అయితే ఏదైనా సరే మిమ్మల్ని రేపటి రోజున గాసిప్స్ అనేవి కొంచెం ఇబ్బంది పెట్టవచ్చు మీరు పట్టించుకోకుండా మీ పని మీరు చూసుకుంటూ వెళ్ళిపోతే విజయం మీద అలాగే తెర వెనుక పనిచే సాంకేతిక నిపుణులు పని ఒత్తిడి ఉన్న మంచి ప్యాకేజీ లభించే అవకాశం అయితే ఉంది రైతు సోదరులకు రేపటి రోజున పంటల విషయంలో చాలా చాలా ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా మీరు చేసిన వ్యాప్ వ్యవసాయానికి అన్ని రకాలు కూడా మద్దతు అయితే ధర ఖచ్చితంగా మీకు మార్కెట్లో ఖచ్చితంగా ధర అయితే లభిస్తుందండి రేపటి రోజు మీరు వేసిన వ్యవసాయానికి అన్ని రకాలుగా మద్దతు అయితే ఖచ్చితంగా లభిస్తుంది అలాగే రేపటి రోజు మీ తెలివితేటలు ఎందుకంటే చీడ పురుగులు అంటే చీడ బెదల నుండి పంటను కాపాడుకోవడానికి సకాలంలో మందులు వాడాలి నీటి తడి విషయంలో అశ్రద్ధ వద్దు పెట్టుబడులు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి పంటను మార్కెట్ తరలించినప్పుడు దళారుల మాటల వారికి సరైనటువంటి ధరకు అమ్ముకోవాల్సిన పరిస్థితి రేపటి రోజు ఖచ్చితంగా మీకైతే ఎదురవుతుందండి రేపటి అన్ని రకాలు కూడా మీకు సంతృప్తికరంగా జీవితంలో అయితే ఇక వివాహ దాంపత్యంతో చాలా చాలా సంతోషంగా మీ జీవితం గడుపుతారు చిన్న చిన్న వాదాలు రావచ్చు ఇద్దరు కూర్చొని మాట్లాడుకునే సమస్యలు పరిష్కారం అవుతాయి అహంకారాన్ని పక్కన పెట్టి మీ భాగస్వామి మాటలకు ఎప్పుడు కూడా విలువ ఇవ్వండి ఇక విద్యార్థి విషయానికి వస్తే కనుక విద్యార్థులు ఎట్టికల్ కోర్సులు చదివేవారికి రేపటి చాలా బాగుంటుంది కష్టమైన సబ్జెక్టులు కూడా ఇప్పుడు సులభంగా అర్థం చేసుకోగలుగుతారు జ్ఞాపకశక్తి కూడా పెరుగుతుంది పరీక్షలో రాణించడానికి ప్రణాళిక బద్ధంగా చదవాలి చివరిగా ప్రేమలో ఉన్న వారికి ఒక పరీక్ష సమయం అని చెప్పుకోవాలి మీ ప్రేమలో నిజాయితీ ఉంటే ఏ సమస్యను దాటగలరు అపార్థాలు రాకుండా చూసుకోవాలి మీ కోపాన్ని మీ ప్రియమైన వారిపై చూపించకండి మూడవ వ్యక్తులు ఎక్కడ మీ సమస్యలు మీరే పరిష్కరించుకోండి తొందరపడి పెళ్లి నిర్ణయాలు లేదా ఇంట్లో చెప్పడం వంటివి కొన్నాళ్ళు వాయిదా వేసుకోవడం మంచిది ప్రేమ నిలబెట్టుకోవడానికి ఓర్పు చాలా అవసరము మొత్తంగా చూస్తే ఈ రాశి వారికి రేపటి రోజున ధైర్యమే ప్రధానం అన్నట్టుగా చిన్న చిన్న అడ్డంకులు వచ్చినా మిమ్మల్ని బాధ పెట్టడానికి ఉండదు రాటు తెలచడానికి ఉంటాయని మాత్రం గుర్తుంచుకోండి దైవం మీద భారం వేసి ముందడుగు వేయండి విజయం తప్పకుండా మీ స్వంతం అవుతుంది ఇక రేపటి రోజున ఖచ్చితంగా కూడా మీరు ఎక్కడైనా సరే దగ్గర ఉన్న హనుమాన్ చ గుడికి వెళ్ళి ఖచ్చితంగా హనుమాన్ చాలా అవ్వటం మాత్రము మీకు అండకాలు కూడా యోగదాయకమైన రోజు రేపటిలో ఇంకొక అద్భుతాలు మీ జీవితం తప్పకుండా చూస్తారు రేపటిలో మీరు ఏది కోరుకుంటే తక్షణం అందించడం దైవం మీ వెంట ఉంటుంది ఇక ఆంజనేయ వారు ఆరాధించడం ఎంతో శుభప్రదం ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పటించడము లే దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళటము సింధూరం పూజ చేయించుకోవడము తమలపాకు మాల వేయటము మీ కండకలుగా మనోధైర్యాన్ని ఖచ్చితంగా ఇస్తుందండి ఈ దైవ ప్రార్థనతో పాటుగా మీరు అతి ముఖ్యమైన శక్తివంతమైనటువంటి పరిహారం అదుపులో ఉంచుకోవడం సందర్భం వచ్చినప్పుడు మౌనంగా ఉంటాము కోపాన్ని తగ్గించుకోవడం అనేది ఏ హోమాల యజ్ఞాల కన్నా గొప్ప ఫలితాలను అయితే ఖచ్చితంగా ఇస్తాయి మరి తెలుసుకున్నా ఈ రాశి వరకు జాతర ఫలితాలను తిరిగి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్